Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. కార్తీక మాసంలో రెండవ సోమవారం అనమాట ఈరోజు. Full day vlog maximum shoot చేయడానికి ట్రై చేస్తా, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఫస్ట్ అయితే శివదేవుని పూజ చేస్తాను కదా నేను వరుసగా 3 వారాలు, ఇది రెండో వారం కాబట్టి ఫస్ట్ పీటను బాగా కడిగేసి దానికైతే పసుపు రాసి బొట్లు పెడదామని చెప్పేసి కూర్చొని అలాగ నెమ్మదిగా పనులు అయితే చేసుకుంటున్నా. యాక్చువల్గా నేను నైట్ వైజాగ్ నుంచి రావడం లేట్ అయింది బాగా. సో లెగడం అయితే వ్యాంగ్ ఏం లెగలేదండి. ఫస్ట్ 3 o'clockకి తెలివి వచ్చింది. మళ్ళీ ఎందుకో ఈసిరిసినట్టు గేరు గేరుగా అనిపించింది అనమాట. పడుకుని పోయాను. మళ్ళీ 5కి లేచాను. మరీ వ్యాంగ్ అయితే లేగలేదు. 5కి లేచి ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లు గుమ్మాలు తుడిచేసుకొని స్నానం చేసుకొని ఇంకా ఫస్ట్ పీటను అమర్చేస్తున్నాను అన్నీ పక్కన పెట్టుకొని. సో మీరు శివదేవుని పూజ చేస్తున్నారో లేదా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకైతే ఈ రోజుతోని 2 వారాలు అయితే కంప్లీట్ అయిపోయి ఇంకా ఒక్క వారం అయితేనే మిగిలి ఉందన్నమాట. చూద్దాం, అది కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోతే మాత్రం నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతా. పీట మొత్తానికి పసుపు అయితే బాగా రాసేసానండి. తర్వాత అయితే ముగ్గులు వేస్తున్నాను అనమాట వరిపిండితోనే. అప్పుడు ఇంకా పాలు వచ్చాయి. మా ఆయన అయితే తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టారనమాట. అతను మళ్ళీ అదే విధంగా లోపలికి వెళ్ళిపోయారు. నెక్స్ట్ లెగిసిన వెంటనే పువ్వులు కూడా లేవండి. పువ్వులు నెక్స్ట్ అరటిపళ్ళు కూడా తెప్పించాను అనమాట మా ఆయన చేత. వెళ్ళేసి తెచ్చేసారు. యాక్చువల్గా లేపిస్తే లెగరేమో అనుకున్నాను, కానీ లెగిసారులేండి. లెగిసిన షాపులు కూడా ఉన్నాయన్నమాట దేవుడి దయ వల్ల. చక్కగా తెచ్చేసారు. ఎందుకంటే ఇంట్లో కొబ్బరికాయ ఉంది కానీ పువ్వులు లేవు, అరటిపళ్ళు లేవు అనమాట. అవి లేకుండా ఎలా అవుతాయి, కష్టం కదా.
ఎందుకంటే
అంటే మెయిన్ శివదేవుని పూజ చేసుకున్నప్పుడు మనకు 3 రకాల పువ్వులు అయితే ఉండాలన్నమాట. అలానే మారేడు పత్రి కూడా కంపల్సరీగా ఉండాలి. సో అందుకోసమే 3 రకాల పువ్వులు అయితే నాకు ఇంటి దగ్గర లేదు. బయట నా చెట్లు ఉన్నాయి, దానికి తెంపినా కూడా 2 రకాల పువ్వులే, అవి కూడా కొంచెం ఉన్నాయి, ఎక్కువ లేవు. కిందన శివదేవుని పూజకి మీదన కూడా చాలవు. వెండి పువ్వులు అయితే ఉన్నాయి. అష్టోత్తర నామాలు ఉంటాయి కదా, వాటి కోసం వెండి పువ్వులు అయితే యూజ్ చేస్తాను. ఈ పువ్వులు కూడా వాడతాను అనమాట. సిల్వర్ అయితే మేము చాలా రోజులు బ్యాకే తీసుకున్నామండి. మేము తీసుకున్నప్పుడు సిల్వర్ రేట్ కొంచెం తక్కువనే ఉంది, 80 గ్రాము అలా ఉండేది. ఇప్పుడైతే 160 వరకు ఉంది కదా. మేమైతే ఆ ఫ్లవర్స్ వచ్చేసరికి 5000 రూపీస్కి అలా తీసుకున్నాను అనమాట. 108 ఫ్లవర్స్. కానీ మనకి 108 అంటే 108 ఇవ్వరండి, కొంచెం ఎక్స్ట్రా ఇస్తారు, ఒక 4-5 ఫ్లవర్స్ ఎక్స్ట్రా ఉంటాయి అనమాట. నెక్స్ట్ నెయ్యి దీపాలు వెలిగిస్తాయి ఈరోజు నేను, అందుకోసమే నెయ్యి తెచ్చుకొని ఆ ఫోర్క్తోని తీస్తున్నాను అనమాట. నేను ముందుగా కరగబెట్టుకొని ఉంచుకోలేదు దేవుడి కోసం అని చెప్పేసి, అందుకోసమే పెట్టేసిన వెంటనే జస్ట్ మరీ ఆయిల్ లాగా కనిపించకుండా గడ్డలాగా ఉందన్నమాట బయటన పెట్టినా కూడా, ఎందుకంటే బయటన చల్లదనం ఉంటుంది కదా దాని వలన. సో ఎలాగొకలాగా దేవుణ్ణి అయితే అమర్చేసుకున్నాను సింపుల్గా. నెక్స్ట్ పూజకి కావాల్సిన పువ్వులు, పసుపు, కుంకుమ, హారతి కర్పూరం, ఊదొత్తులు, కొబ్బరికాయ కొట్టడానికి, నెక్స్ట్ ఆ కొబ్బరికాయ తీయడానికి, నెక్స్ట్ మధ్యలో ప్రసాదం కోసం పంచదార వేసి కలుపుతాం కదా, అవన్నీ కూడా పక్కన పెట్టుకున్నానండి. ఎందుకంటే పూజ అప్పుడు మళ్ళీ లెగడం ఇబ్బందిగా అనిపిస్తుంది, అందువలన. ఈసారి యాక్చువల్గా పూజ చేస్తానని అయితే అనుకోలేదండి, ఎందుకంటే నిన్న నైట్ నేను రావడమే 11:30 అలా అయిపోయింది. మార్నింగ్ లేచి పూజ అమర్చుకొని చేయడం అంటే కొంచెం ఇబ్బంది అనిపించింది. బట్ ఆ దేవుడి మీద ఉన్న భక్తితోని, ప్రేమతోని, ఇష్టంతోని లెగిసి ఎలాగోలా చేసేయాలని చేసేసాను. బట్ శారీ కట్టుకుందాం అనుకున్నాను, బట్ బీరువా సౌండ్ వస్తుంది, పిల్లలు మళ్ళీ లెగిసిపోతారని చెప్పేసి బీరువా ఓపెన్ చేయలేదు. నా శారీస్ అన్నీ బీరువాలో ఉంటాయి అనమాట. సో నేను అందుకోసమే డ్రెస్ సింపుల్గా ఉన్నది వేసేసుకొని ఇంకా ఈరోజు అయితే దీపం పెట్టేసుకున్నాను అనమాట.
ఓం శివాయ నమః, ఓం శాంభవే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం పినాకినే నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శూలపాణాయ నమః, ఓం విష్ణువల్లభాయ నమః.
ఇంకా నామాలు అయితే స్టార్ట్ చేసి పూజ అయితే మొదలు పెట్టేసుకున్నాను అనమాట. మా ఆయన అయితే స్నానం చేయలేదు, వెళ్ళి కూర్చొని చక్కగా మొబైల్ చూసుకుంటున్నారు. ఎందుకంటే నేను అంతా డ్రైవింగ్ చేయడం వల్ల అతనికి కూడా ఇబ్బందిగా ఉంది అని అన్నారు. సో నేను ఒక్కదాన్నే ఇంకా పూజ చేసుకున్నాను. ఎప్పుడు కూడా నేను ఒక్కదాన్నే చేసుకుంటా. వినాయక చవితికి, దసరాలకి మాత్రం అతను నా పక్కన కూర్చొని పూజలు చేస్తుంటారు. ఇలాంటి శివదేవుని పూజలు అన్నీ నేనే చేసేసుకుంటాను అనమాట. సో చదువుకోవడం వచ్చు కాబట్టి పర్లేదు, చదివేసుకుంటాను. చదువుకోవడం రాని వాళ్ళే పక్కన హస్బెండ్స్ ఉండాలి, వాళ్ళ చేత చదివించాలి అన్న ఇది ఉంటుంది కదా. బట్ అటువంటి టెన్షన్ ఏం లేకుండా మనకు నచ్చిన పూజలు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకునే కెపాసిటీ ఉంది దేవుడి దయ వల్ల. దేవుడు ఆ వరం ఇచ్చాడు నాకు, అది చాలు.
వ్రత కథ చదివిన వారికి, విన్న వారికి శివుని కరుణ కలిగి సకల ఐశ్వర్యాలు పొంది తరిస్తారని సూత మహర్షి శౌనకాదులకు బోధించాడు. లింగాష్టకం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజదుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధి కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారశుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. శివగణార్చితసేవితలింగం భావైర్భక్తిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టోదళపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవరపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకం ఇదం పుణ్యం యః పఠిత్వ శివసన్నిధౌ శివలోకమనోభూత్ని శివేన సహ మోదితో.
ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. లింగాష్టకం ఎలా చదివానో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తప్పులున్నా క్షమించు తండ్రి అని చెప్పేసి మొక్కేశాను అనమాట. ఎందుకంటే మనం అంత పర్ఫెక్ట్గా చెప్పలేం కదా ఆ లింగాష్టకం అనేది, దానికి ఆ రిథమ్స్ అవన్నీ ఉంటాయి కదా. సో నాకు వచ్చినట్టు నేను చేశాను. ఏమైనా తప్పులు ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కంపల్సరిగా చెప్పండి, నేనైతే నేర్చుకోవడానికి ట్రై చేస్తాను, ఓకేనా. ఇంకా దండం పెట్టేసుకున్నాను, ప్రసాదం కూడా కళ్ళకు అద్దుకొని వేసేసుకున్నాను అనమాట. దేవుడి దయ వల్ల రెండో వారం పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మిగతా పనులు అయితే చేసుకోవాలి.
టైం అయితే 8:30 అవుతుంది. ఇక్కడైతే పులిహోర కలుపుతున్నాను. మా గీతు బాబు అయితే ఇంకా స్నానం చేయలేదు, బ్రష్ చేయలేదు, ఆడుతుంది ఈరోజు. పులిహోర అయితే రెడీ అయిపోయింది. జంకి ఇడ్లీ తినిపిస్తున్నాను అనమాట చట్నీతోని, చక్కగా తినేస్తుంది. గుడ్ గర్ల్ కదమ్మా నువ్వు. సో ఇంకా స్కూల్కి అయితే రెడీ అయిపోయింది. అయితే నేనే అన్నీ చేసుకోవడం వల్ల కొంచెం లేట్ అయితే అయ్యిందండి. స్నానం బ్రష్ అన్నీ నేనే చేయించాను ఈరోజు పాపకి.
సో దానివల్ల టైం ఆల్రెడీ 9 అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా ఒక 10 మినిట్స్లో తినిపించి పంపించేయాలన్నమాట. వాళ్ళ మేడం ఫోన్ చేస్తే ఏదో ఒకటి చెప్పాలి, ఎందుకంటే అన్ని పనులు చేసుకునేసరికి నాకు టైం అలాగ అయిపోయింది. పులిహోర చేయడం, చట్నీ చేసుకోవడం, ఇడ్లీ పెట్టుకోవడం, పూజలు చేసుకోవడం. బా ఈరోజు అయితే ఫుల్ వర్క్లా అనిపించింది. నెక్స్ట్ నిన్న ట్రిప్ నుంచి వచ్చాను కదా నేను నైట్, అది కూడా చాలా టైర్డ్గా ఉండే. అయితే స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చిందండి. తన మార్క్స్ కార్డ్ అయితే ఇచ్చారనమాట. యాక్చువల్గా ఈ మంత్లో తను మొత్తం ఆబ్సెంట్లో ఉంది, తను అసలు వెళ్ళలేదు. సో ఈ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకో అసైన్మెంట్ 2 పెట్టారు కదా, అప్పుడైతే వెళ్ళింది. మార్క్స్ అయితే బాగా వచ్చాయి, మీకు నేను చూపిస్తా బ్యాక్ సైడ్ అండి. Telugu 25 out of 25, Hindi 20, English 22, mathematics 23, EVS 21, colouring 23, rhymes 21.
ఇది ముంచుకుంటా.
Good girl, not bad కదా. 20 మార్క్స్ తగ్గాయి అంతే, ఇంకా తను ఇంప్రూవ్ చేసుకుంటే సరిపోతుంది. గుడ్ జాబ్ నాన్న. ఒక కూతురు మీద ఎంత ప్రేమ ఉంటుందంటే తను ఏటి అడిగినా కూడా అది కాదనకుండా కొనేసి ఇచ్చినంత ప్రేమ అనమాట. అది మా ఆయన దగ్గర నేను చూస్తున్నాను. తినైతే యాక్చువల్గా కోన్ అంటే తనకి ఇష్టము. ఈ మధ్య తెగ కోన్లు కొంటున్నాం, ఏవి సరిగ్గా పండట్లేదు అనమాట. అన్నీ మంచివి ఇవ్వట్లేదు, ఎక్స్పైర్ అయినవి ఇస్తారో ఏంటో మరి, స్టాక్ బాగాలేదు. ఆన్లైన్లో ప్రొడక్ట్స్ బాగుంటాయి అని చెప్పేసి ఇది ఆర్డర్ పెట్టారనమాట.
ఇది కూడా ఇచ్చాడు, ఇది కూడా ఇచ్చాడు రెండు.
నాని ఏంటి అనేది
ఇది ఓన్లీ నెయిల్స్కే పెడతారమ్మా.
ఆ పుల్లతో ఉందా? ఓకే.
ఇది డార్క్ బ్రౌన్ ఇంజెక్షన్ బాటిల్ అని చెప్పేసి మనకి లైక్ హెర్బల్దే. ఓన్లీ గోల్కి ఎలా పెట్టామనుకో, మనం ఇప్పుడు గోరింటాకు వేను మొత్తం పెట్టామనుకో వేరు మొత్తం పండిపోద్ది కదా.
అవును,
అదే గోరు మీద పెడితే గోరే పండుతుంది కదా. అలాగే ఇది ఆ గోరు మీద పెట్టడానికి అన్నట్టు సేమ్ నెయిల్ పాలిష్ లాగే, బట్ గోరింటాకు నెయిల్ పాలిష్ అనొచ్చు.
ఓకే, గోరింటాకు నెయిల్ పాలిష్.
నెయిల్ పాలిష్ ఎప్పుడైనా ఊడిపోతుంది, కానీ గోరింటాకు తల కాదు. ఆ గోరంతా బయటకు వస్తే కానీ అది పోదు కదా, పైకి పైకి వస్తాను.
అవును, కొన్ని డేస్ పడుతుంది.
నాన్న రెడ్ కలర్ పండుతుంది.
సో ఈ ప్రోడక్ట్ అయితే నాకు బాగా నచ్చింది. నాని ఎంతది కాస్ట్?
జస్ట్ ఇలా ఇంజెక్షన్ లాగా ఉంటుంది. కాస్ట్ 100 120 ఆ రేంజ్లో ఉంటుంది.
ఓకే,
ఫుల్ బాటిల్ అయితే ఎంత ఇచ్చాడు అంటే చూడండి ఎంత.
ఒక నెయిల్ పాలిష్ బాటిల్ అంతా బయట నెయిల్ పాలిష్లు దొరుకుతాయి కదా.
నెయిల్ పాలిష్ బాటిల్ అమ్మ అంటిస్తుందా?
సో మీకు కూడా స్క్రీన్ మీద ప్రోడక్ట్ని అయితే ట్యాగ్ చేస్తాను, మీరు కూడా కొనుక్కోవాలంటే కొనుక్కోండి. ఇది జస్ట్ మేము వాడుకోవడానికి తెచ్చుకున్నాం.
ఇది
అయితే చూడండి ఎన్ని సారీస్ తీసారో ఒక సారీ కొనడానికి.
షాపే ఓపెన్
ఎవరైనా birthday కి ఇటువంటి సారీస్ కొంటారా? సారీస్ అన్ని చూసి మీరు కామెంట్లు వేసుకుంటారని నాకు తెలుసు, కానీ మా ఆయనకి ఇవే ఇష్టం అన్నట్టు. ఏం చేస్తాం, తప్పదు. చెప్పు,
చెప్పమ్మా, నువ్వే చెప్పాలి.
నువ్వే చెప్పు. డాడీ అమ్మకి
ఏ చెప్ప చెప్ప చెప్పాలి.
డ్రెస్ తీద్దామని వచ్చాము, బట్ దీని డ్రెస్లు అయితే సెట్ అవ్వలేదు, అందుకే శారీ కొనాల్సి వచ్చాము.
ఇదే కొంచెం బాగుంది, నాకు ఇది నచ్చదు. అది ఇది
సరే.
కంచి కాటన్ సారీ అయితే సెలెక్ట్ చేశారనమాట. ఈ కలర్ ఒకటి, ఈ కలర్ ఒకటి. అతను తీసిన దాంట్లో నాకైతే ఈ రెండు కలర్స్ నచ్చాయి. అతను చెప్పింది కూడా ఒక అందుకు మంచిదే. నేను ఉప్పాడ పట్టు అవన్నీ సెలెక్ట్ చేసినా కూడా కట్టుకోవడానికి ఎక్కువ నచ్చను అనమాట. ప్యూర్ కాటన్ ఇలా సాఫ్ట్గా వండుకుంటే కట్టుకోవడానికి ఇష్టపడతాను. అందుకోసం అతను కాటన్కి ప్రిఫరెన్స్ చేస్తున్నాడు అంతే. Such a beautiful husband. ఎన్ని సారీస్ తెలుసా తీపిస్తున్నా లిటరల్లీ. నేనైతే ఒక్క చీర చూసేది పట్టుకుని వెళ్ళిపోతా నాకు నచ్చితే. మా ఇంట్లో వస్తే ఇలా ఉంటుంది అనమాట. ఫైనల్గా ఈ శారీ అయితే కొన్నారనమాట. శారీ అయితే బాగానే ఉందండి, మెత్తగా సాఫ్ట్గా అనిపిస్తుంది అనమాట. బ్లౌజ్ అయితే ఇప్పటికిప్పుడు మనం స్టిచ్చింగ్ చేయించలేము కాబట్టి బోర్డర్ వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ కనిపిస్తుంది కదా, సో బ్లాక్లో నా దగ్గర మగ్గ వర్క్ బ్లౌజ్ ఉంది, దాంతో ప్రస్తుతానికి పేరప్ చేసేస్తాను. ఒక ప్లెయిన్ బ్లౌజ్ కూడా ఉంది బ్లాక్ది, ఆ రెండిట్లో ఏదో ఒకటి అన్నట్టు చూస్తాను. సో నాని thanks Nani, thank you.
Welcome.